Welcome to New Tv Telugu. Vijayawada పేరులోనే విజయం ఉందని, చరిత్ర రాయాలన్నా సృష్టించాలన్నా విజయవాడతోనే సాధ్యమని ఏపీ మంత్రి నారా లోకేష్ అన్నారు. తెలుగు భాషాభివృద్ధికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఎనలేని కృషి చేశారని లోకేష్ తెలిపారు. జీవోలన్నీ తెలుగులో వస్తున్నాయంటే అది వెంకయ్య నాయుడుతోనే సాధ్యమైందని చెప్పారు. వెంకయ్య నాయుడు ఏజ్ ఆయనకు ఒక నెంబర్ మాత్రమే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు గార్లతో పోటీ పడలేకపోతున్నా అని లోకేష్ చెప్పుకొచ్చారు. వెంకయ్య నాయుడుతో కలిసి విజయవాడ ఉత్సవ్ 2025ను లోకేష్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ లండన్లో వండర్ కార్నివాల్ బాగా ప్రసిద్ధి. అమరావతి పనులు వేగంగా జరుగుతున్నాయి. ఎంపీ కేశినేని చిన్ని కలిసి విజయవాడ ఉత్సవం నిర్వహిస్తామని చెప్పినప్పుడు ఆశ్చర్యానికి గురయ్యా. మెగా డిఎస్సి సభ కూడా ఈ నెల 25న ఘనంగా నిర్వహిస్తాం అని లోకేష్ తెలిపారు. ఈ మేరకు విజయవాడలో సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవాలను మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, మంత్రి నారా లోకేష్ కలిసి ప్రారంభించారు. విజయవాడకు విశిష్ట సేవలు అందించిన పుర ప్రముఖులను వెంకయ్య నాయుడు, లోకేష్ సన్మానించారు. వెంకయ్య నాయుడు మాట్లాడుతూ కుటుంబ వ్యవస్థ ప్రస్తుతం చిన్నాభిన్నమవుతోంది. వంట విడిపోతే జంట విడిపోద్ది. వంటను కాపాడుకోండి, భాష పోతే శ్వాస పోయినట్టే. అందరూ మాతృభాషను కాపాడుకోవాలి. ప్రభుత్వ ఉత్తర్వులు తెలుగులో ఇవ్వాలని చంద్రబాబును కోరా. ఇవాళ తెలుగులో ఇచ్చారు, సంతోషం. ప్రైవేట్ వ్యక్తులు ముందుకొచ్చి విజయవాడ ఉత్సవం నిర్వహించడం మంచి పరిణామం. ఫాస్ట్ లైఫ్, ఫాస్ట్ ఫుడ్కు అలవాటు పడిపోయారు. అది మంచిది కాదు. విజయవాడ ఉత్సవం సక్సెస్ కావాలంటే అందరూ కష్టపడి పనిచేయాలి అని వెంకయ్య నాయుడు తెలిపారు.
మన సంస్కృతి, చరిత్ర, కళలు అదేవిధంగా ఈ తరానికి తెలియజేసేదానికి అహర్నిశలు ఈ ఉత్సవం పనిచేస్తుంది. రాష్ట్ర దేశ వ్యాప్తంగా ఉన్న కళాకారుల్ని, వాళ్ళ కళల్ని ఇక్కడ ప్రదర్శించేదానికి ఒక అద్భుతమైన అవకాశం, ప్లాట్ఫామ్ ఈ ఉత్సవం. సుమారుగా 3000 మంది కళాకారులతో అతి పెద్ద కార్నివల్ కూడా విజయవాడలో మనం నిర్వహించబోతున్నాం. ఇప్పటికే ఫైర్ వర్క్స్ చూసాం, ఒక డ్రోన్ షో, మ్యూజికల్ కాన్సర్ట్స్, ఇలా 250 కార్యక్రమాలు 5 వేదికలపై ఈ విజయవాడ ఉత్సవం మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. వ్యవసాయం, విద్య, ఆటోమొబైల్ రంగం, చేనేత కార్మికుల కోసం కూడా 600 స్టాల్స్ ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నాం. హెలికాప్టర్ రైడ్లు కానివ్వండి, పారామోటరింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం జరిగింది. ఆంధ్ర భోజనాలతో పాటు భారతదేశంలో ఉన్న అన్ని కుజిన్స్ కూడా విజయవాడకి ఈరోజు తీసుకొస్తాం జరిగింది. ఇప్పటి వరకు దేశం మొత్తం మైసూరు ఉత్సవాల గురించి మాట్లాడేవారు. ఇప్పుడు ఆ చరిత్ర విజయవాడ ప్రజలు విజయవాడ ఉత్సవాల ద్వారా తీర్చిదిద్దాలని కోరుతున్నా.